ఏంటి సింబా ఈ వైపు వచ్చా?
ఇద్దరు పిల్లలు అడవిలో తిరగడం గమనించావా?
లేదు సింబా, కనిపిస్తే నీకు చెప్పకుండా ఉంటానా?
అయితే నువ్వు ఒక పని చేయాలి.
అలాగే చెప్పు సింబా.
అడవిలోని జంతువులను అందరినీ కనుక్కుని ఆ పిల్లల ఆచూకీ ఏమైనా తెలిస్తే నాకు సమాచారం ఇవ్వమని అందరికీ చెప్పు.
అలాగే సింబా, ఇదిగో ఇప్పుడే వెళ్తున్నా. అలా ఆ నక్క వెళ్ళుచుండగా దారిలో ఏనుగు కనిపించింది. అప్పుడు ఆ నక్క ఏనుగు ఏనుగు ఇద్దరు పిల్లలు అడవిలో తిరగటం చూసావా అని ఆ ఏనుగుని అడిగింది నక్క. అప్పుడు ఆ ఏనుగు అవునా, నాకు తెలియదు, తెలిస్తే కబురు పంపుతానులే అని ఆ నక్కకి సెలవిచ్చింది. తర్వాత ఆ నక్క అక్కడ నుంచి బయలుదేరింది. ఆగండి పిల్లలు, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి పిల్లలు. బాయ్ బాయ్ పిల్లలు.